ప్రతి ఒక్క డైరెక్టర్ నేను తక్కువేం కాదు అన్న అనుకోకుండా సుకుమార్ డైరెక్టర్ ఆయన అంటే విజువలైజేషన్ ఒక బీచ్ సాంగ్ పెట్టిండు. అండ్ ప్రతి ఒక్కటి మంచి మంచి సాంగ్స్ పెట్టిండు. అండ్ స్టోరీ కూడా ఇదానికి ఎప్పుడు చూడని స్టోరీ, అంటే కొత్త స్టోరీ, కొత్తగా అనిపించింది. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క హీరో డైరెక్టర్ నుంచి కొంచెం కొంచెం చూసుకొని పెట్టారు. సో రామ్ భీమన్న గారు అయితే వెరీ వెరీ గుడ్ అండి. అండ్ ప్రతి ఒక్క కొత్తగా అనిపించింది స్టోరీ, చాలా బాగా అనిపించింది స్టోరీ. అండ్ రాజ్ తరుణ్ భయ్యా బిగ్ ఫ్యాన్ గా ప్రౌడ్ గా ఫీల్ అవుతుంది. ఇట్లాంటి మంచి బిగ్ హిట్ పడ్డది. అండ్ పెద్ద పెద్ద ఆర్టిషన్స్ వర్క్ చేశారు. అండ్ బీజిఎం కూడా చాలా బాగుంది. బీజిఎం కూడా మస్తు అనిపించింది. ప్రతి ఒక్క సాంగ్ ఇంటర్వెల్ చాలా బాగుంది అన్న.
మరి ఇంటర్వెల్ సీన్స్ ఎలా అనిపించాయి?
అంటే ఒక 50 డేస్ కి అతను అరణ్యవాసంకి వెళ్ళిన రామునికి ఎట్లయితే ఎదురవుతుందో అని రాజ్ తరుణ్ భయ్య కూడా అట్లా ఎదురయ్యాడు. ఆ సీన్ అదేంటి విజువలైజేషన్ పెట్టి ఇంటర్వెల్ సీన్ పెట్టిండు, చాలా బాగా అనిపించింది అన్న ఇంటర్వెల్ సీన్.
ఇప్పుడు పురుషోత్తముడు టైటిల్ అని పెట్టాడు కదా బ్రో, అంటే ఇప్పుడు బయట తన గురించి చాలా కాంట్రవర్సీలు జరుగుతున్నాయి. మీరేమో ఇలా పెట్టి సినిమా తీసాడు, ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా సినిమా పైన?
సినిమా మీదకి అతని పర్సనల్ కెరీర్ మీదకి సినిమా మీదకి అనేది ఏమని కాంట్రవర్సీ ఏం కాదు. ఆయన ఇంకా ప్రమోషన్ లెక్క మేము వాడుకుంటున్నాం తప్ప అట్లా ఏం లేదు. ప్రతి ఒక్కటి పర్సనల్ లైఫ్ అనేది రుద్దద్దు. ఇలాంటి ఎఫైర్స్ అనేది ప్రతి పర్సన్ లైఫ్ లో ఉంటాయి. మీకు ఉండొచ్చు, నాకు ఉండొచ్చు, ప్రతి పర్సన్ కి లైఫ్ ఇలాంటివి ఉంటాయి. ఆటుపోట్లన్నీ ఎదురవుతా ఉంటాయి. ఇట్లాంటి మన పెద్ద ఆర్టిస్ట్ కి, పెద్ద హీరోకి ఇట్లాంటివి ఎదురవుతా ఉంటాయి. అవన్నీ అధిగమించుకుంటూ పోవాలి. రాజస్థాన్ భయ్య మంచి హిట్లు రావాలి.
సార్, యూత్ కి కనెక్ట్ అవుతుంది అంటారా ఈ సినిమా?
యా డెఫినెట్లీ youth connect అవుతుంది. అండ్ ఫ్యామిలీ కనెక్ట్ ఏమన్నా యూత్ కనెక్ట్ అవుతుంది. ఏమన్నా డ్రగ్స్, సిగరెట్ స్మోకింగ్ అవన్నీ యూత్ కనెక్ట్ అవుతాయి. ఇది only family entertainment, family అందరు వచ్చి ఒక మంచి 2.5 అవర్స్ మంచిగా తీరిక కూర్చొని సంతోషంగా నవ్వుకుంటూ చూడాల్సిన మూవీ ఇది.
హిట్ కొట్టాడా రాజ్ తరుణ్?
యా డెఫినెట్లీ పెద్ద హిట్ పడ్డదని చెప్పొచ్చు. రామ్ భీమన్న డైరెక్షన్ లో రాజ్ తరుణ్ భయ్యాకు ఒక పెద్ద హిట్ పడ్డదని చెప్పొచ్చు.
అంటే మీరు వాళ్ళ తమ్ముళ్ళే ఉన్నారు, మీ తమ్ముడే కావచ్చు 100%.
No, big fan of Raj Tarun, die hard fan Raj Tarun.
లేదు బ్రో, మీరు వాళ్ళ తమ్ముడే 100% చెప్తున్నారు.
No.
Junior Raj Tarun Raj Tarun అభిమానులకు ఏం
Ram
జూనియర్ రాస్తారు.
చెప్తారు?
Raj Tarun అంటే ఎందుకు ఇష్టం bro?
Actually I'm big fan of Pawan Kalyan ఉండే. అండ్ ఉయ్యాల జంపాల మూవీ వచ్చినప్పటి నుంచి నేను నా కాలేజ్ డేస్ లో అందరు చూడడానికి రాజ్ తరుణ్ లెక్క, రాజ్ తరుణ్ లెక్క ఉన్నావన్నారు. సో అతను రాజ్ తరుణ్ లాగా ఉన్నావు అన్నందుకు big fan of Raj Tarun.
Okay bro, thank you.
College days నుంచి Raj Tarun అంటే చాలా ఇష్టం.
Thank you.
రేటింగ్ ఎంత ఇస్తా బ్రో 5 కి?
4.5.
Junior రాస్తారు.